Avani farms అరవై ఐదు ఎకరాల వ్యవసాయ క్షేత్రంలో ఇప్పుడు dairy farm కూడా వీరు సిద్ధం చేశారు. ఒక ఎకరాలో ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్లో భాగంగానే ఈ dairy farm అయితే వీరు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ dairy farm ముర్రా జాతి గేదెలు, అలాగే గిర్రావులు వీటన్నింటినీ కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. వీటికి ఎటువంటి దానా ఇస్తూ ఉన్నారు, రోజుకి ఆవులు కానివ్వండి గేదెలు కానివ్వండి పాల ఉత్పత్తిని ఎలా చేస్తున్నాయి, ఈ dairy farm వల్ల నెలకి ఎంత ఆదాయం వస్తుంది అనే విషయాలను మనం తెలుసుకుందాం. ప్రస్తుతం సునంద గారు మనతో ఉన్నారు, వారితో మాట్లాడదాం. సునంద గారు నమస్తే అండి.
నమస్తే అండి.
సునంద గారు, ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్లో భాగంగా avani farms ఈ dairy farm ఏర్పాటు చేయడం జరిగింది.
అవును అవును.
మొత్తంగా ఈ dairy farm ఎన్ని ఆవులు ఉన్నాయి, ఎన్ని గేదెలు ఉన్నాయి, నెలకి ఈ ఆవుల మీద గేదెల మీద ఎంత ఆదాయం ఉంది?
ఆ మొదటగా అండి ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ లో భాగంగా మనము నాలుగు ఎకరాలండి. ఇది నాలుగు ఎకరాలలో మనకు dairy farm ఉన్నది. ఈ నాలుగు ఎకరాలలో వీటికి ఇక్కడే ఫీడింగ్ మొత్తము, ఫ్రీ రేంజ్ ఏం మనము వదలము. తర్వాత అంటే ఇక్కడ మేసిన తర్వాత పాలు అవి ఇవి తీసిన తర్వాత వీటికి ఇక్కడ లోపటే మనకు కొంచెం ఏరియా అన్నది వదులుకోవడం జరిగింది. అక్కడికి వెళ్ళి తిరిగేసి మళ్ళీ అక్కడ కూడా వాటికి మేత అన్నది మనమే మాన్యువల్ గా తెచ్చి వేయడం జరుగుతుంది. అయితే ఏంటి అంటే ఇక్కడ మనకు ఆవులు ప్లస్ గేదెలు రెండు ఉన్నాయి అన్నట్టు. ఆవుల్లో మనకు గిరిజాతి ఆవులు ఉన్నాయి, నాటు జాతి, గుజరాతీ ఆవులు, గిరిజాతి ఆవులు అన్నవి పెట్టుకోవడం జరిగింది. ఎందుకు అంటే వాటి పాలు, పెరుగు, తర్వాత నెయ్యి కూడా చాలా మంచి టేస్ట్ అవి ఉండడం జరిగింది కాబట్టి అవి పెట్టుకోవడం జరిగింది. తర్వాత మనకి బర్రెలలో వచ్చేసి ముర్రా జాతి బర్రెలు అన్నవి ఉన్నాయి. మొత్తంగాను అరవై ఉన్నాయండి. ఆ ఆవులు అదే విధంగా గేదెలు కలిపి అరవై ఉన్నాయి. అరవై ఉంటే మనకేంటి అంటే ఇప్పుడు పాలిచ్చేవన్నీ ఒక షెడ్డులో, పాలు ఇవ్వనివి అంటే సూడివి ఒక దగ్గర, పాడి బర్రెలు ఒక దగ్గర, ఆ పాడి ఆవులు సూడి పాడి ఆవులు ప్లస్ బర్రెలు ఒక షెడ్డులో, తర్వాత సూడి ఆవులు బర్రెలు ఇంకొక షెడ్డులో.
సూడి బర్రెలు.
వాటికి వచ్చేసి చాలా ప్రత్యేకమైన జాగ్రత్తలు అయితే తీసుకుంటాం మేము.
ఓకే,
ప్రతి ఆ ఫీడ్ కానీ లేకపోతే వాటికి ఈగలు దోమలు వాటికి తర్వాత ఏమన్నా కొంచెం వాటికి టెంపరేచర్ ఎక్కువైనా కానీ వాటి మెడికేషన్ అన్ని జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతుంది. మళ్ళీ వాటికి ఇప్పుడు ఎన్నెన్ని పాలు ఇస్తాయి ఏంటి అన్న విషయాలకు వస్తే ప్రతి
అంటే ఇప్పుడు గిర్రావులు ఉన్నాయి, గిర్రావుల నుంచి పాల ఉత్పత్తి ఎలా ఉంది? ఇప్పుడు గిర్రావుల పాలకి మార్కెట్లో లీటర్ ధర ఎంత ఉంది?
ఓకే, ఇప్పుడు గిర్రావులు చూసుకుంటే మనకి గిర్రావులు వచ్చేసి ఆ ఒక పూటకి ఐదు నుంచి ఆరు లీటర్ల పాలు ఇస్తాయి. పొద్దున ఇస్తాయి, సాయంత్రము ఇస్తాయి. ఆ అదే విధంగా మనకి ఇవి ఆ నాలుగు నుంచి ఐదు లీటర్లు ఇస్తాయి ఏవి గిర్ ఆవులు ఒక పూటకి. మనకు అదే విధంగా ఈ యొక్క ఆ ముర్రా జాతి గేదెలు వచ్చేసి ఒక పూటకి అవి ఐదు నుంచి ఆరు లీటర్లు ఇస్తాయి. మళ్ళీ అవేమో మళ్ళీ పాలు ఇవేమో మళ్ళీ ఒక బేబీ పుట్టే ఒక నెల ముందు వరకు ఇస్తాయి. అంటే ఇంకా ఒక మళ్ళీ ప్రెగ్నెంట్ అయినా కానీ అవి పాలు ఇస్తాయి. ఒక నెల ఇంకా ఆ దానికి బిడ్డ పుడుతుంది, అదే ఒక లేగదూడ పుడుతుంది, జన్మనిచ్చే ఒక నెల ముందు అదే ఆపేస్తాయి అన్నట్టు. అంటే మనకు దగ్గర దగ్గర ఆ తొమ్మిది నెలల నుంచి పదకొండు నెలల వరకు పాలిస్తాయి. అదే విధంగా మనకు ముర్రా జాతి గేదెలు అయితే మనకు ఏడు నెలలు ఆ వరకు పాలిస్తాయి. ఏడు నుంచి ఎనిమిది నెలల వరకు పాలు ఎక్కువ ఇచ్చినా కానీ తక్కువ టైం ఇస్తాయి అవి.
అంటే ఆవు పాలు మార్కెట్ ధర ఎలా ఉంది, అలాగే ముర్రా జాతికి సంబంధించినటువంటి గేదె పాలు మార్కెట్ ధర ఎలా ఉంది?
ఇప్పుడు మార్కెట్ ధర వచ్చేసేసరికి నాటు ఆవు పాలు మార్కెట్ ధర మనకి ఎక్కువ ఉన్నదండి చూసుకున్నట్లయితే. ఎందుకంటే వాటిలో ఉన్నటువంటి ఆ యొక్క మెడిసినల్ వాల్యూస్ని బట్టి మన నాటు ఆవు నెయ్యి కానీ చాలా మనం ప్రత్యేకంగా చెప్పుకుంటా ఉంటాము. ఆ ఆయుర్వేదంలో కూడా చాలా బాగా వాడుతూ ఉంటాం. అన్నిటికీ కూడా అన్నిటినీ హరించేదిగా కూడా మనం మాట్లాడుకుంటా ఉంటాము. సో అమృతంతో సమానంగా చూస్తాం నెయ్యిని. సో కాబట్టి దీని వాల్యూ మనకు ఎక్కువగా ఉంది. ఏది మన నాటు ఆవు పాలు వాల్యూ ఎక్కువ ఉంది, దాని టేస్ట్ కానీ అలాగే ఉంటది. కాబట్టి అందుకు మనకి ఇప్పుడు ఎలా ఉంది అంటే మన డిమాండ్ని బట్టి ఆ ఉన్నది. అంటే ఇప్పుడు ఒక వంద నుంచి నూట యాభై రూపాయల వరకు కూడా మనకు నాటు ఆవు పాలు అన్నది రేటు ఉంది. కొందరైతే ఇంకా రెండు వందల రూపాయలు కూడా ఆ ధర అన్నది ఉంది. ఏది మన నాటు ఆవు పాల ధర.
ఓకే, ఇప్పుడు ముర్రా జాతి గేదెకి కానివ్వండి, అలాగే గిర్రావుకి కానివ్వండి, రోజుకి ఎంత ఖర్చు అవుతుంది దానాకి? ఎటువంటి దానా వాడుతూ ఉన్నారు?
ఇప్పుడు ఆ మేము దాన అయితే ఇప్పుడు మా క్షేత్రంలో పది ఎకరాల పది ఎకరాల బిట్టుని ఓన్లీ ఆ ఆవులు, గేదెలు, దాన్ని బాగోగులు, వాటి షెడ్డు, తర్వాత వాటి గడ్డి కోసం వదిలేయడం జరిగింది. ఇప్పుడు దీంట్లో గడ్డి మాకు ఇక్కడ ఒక రెండు ఎకరాలు వేసాము, అక్కడ వచ్చేసి ఒక మొత్తం ఫోర్ ఎకరాస్లో మొత్తం ఆరు ఎకరాల్లో దీని పచ్చి గడ్డి కోసం కేటాయించడం జరిగింది. మళ్ళీ దీంట్లో మనము ఎట్లా అంటే దానాలో ఎండుగడ్డి, పచ్చిగడ్డి, ఆ దాన్ని ఏమంటారు కుట్టి అంటారు, రెండు కలిపి ఇవ్వడం జరుగుతుంది. రోజు పచ్చిగడ్డి ఇదే అదే విధంగా మనకు చెరుకు కూడా ఉంది, చెరుకు కూడా ఆడుతా ఉంటాం అన్నట్టు. ఒక నెల రెండు నెలల వరకు చెరుకు ఆడించడం జరుగుతుంది. గానుగా బెల్లం కూడా ఇక్కడే చేస్తాం కాబట్టి ఆ చెరుకుకు ఆకులు ఉంటాయి కదా, గడ కొట్టేసిన తర్వాత ఆ ఆకుల్ని కూడా దీనికి దానాగా పెట్టడం జరుగుతుంది. అదే జొన్న, మొక్కజొన్న అవి కూడా ఇంటర్ క్రాప్ గా వేసుకుంటా ఉంటాం, అది కూడా దానాగా ఇస్తాం. మళ్ళీ ఎక్కువగా దీనికి సూపర్ నేపియర్ గడ్డి, తర్వాత హెడ్జ్ లూసన్ గడ్డి మేము వేసుకొని పెంచుకోవడం జరుగుతుంది. ఆ గడ్డి తర్వాత దానికి కుట్టి అంటాం కదా, అంటే ఎండు గడ్డిని చిన్న చిన్న ముక్కలుగా చేసిన తర్వాత ఆ కుట్టి ప్లస్ ఈ దానా కలిపి ఎండు ప్లస్ పచ్చిది కలిపిస్తాము. దాంతో పాటు మళ్ళీ మనం ఏం చేస్తామంటే ఆ పాలు ఇచ్చేసిన తర్వాత పాలిచ్చే ముందు ఆ వీటికి చున్నీలు అంటే మన పొట్టు పిండి ఉంటాయి కదా, మన ఏమంటారు మినప పొట్టు, తర్వాత ఇది అలసందల పొట్టు, కంది పొట్టు, అంటే పొట్టు అంటే వాటి పిండి తీసిన తర్వాత పప్పులు చేసిన తర్వాత దాని పైన ఉన్న చున్ని అంటాం కదా, అది పెడతాము. తర్వాత ఆయిల్ కేక్స్ వచ్చేసి పల్లి ఆయిల్ కేక్ మనం ఎక్కువ వాడుతూ ఉంటాము. దాంతోపాటు కాల్షియం కోసం కొంచెం కాల్షియం ఇస్తాము. అదే
ఇప్పుడు ఈ మొత్తంగా ఈ అరవై ఐదు ఎకరాల వ్యవసాయ క్షేత్రంలో ఎన్ని ఎకరాల్లో సూపర్ నేపియర్ని సాగు చేస్తూ ఉన్నారు?
ఆరు ఎకరాల్లో మేము సాగు చేస్తా ఉన్నామండి.
అది సరిపోతుందా?
సూపర్ నేపియర్ సూపర్
అంటే ఈ dairy farm లో ఉన్నటువంటి గేదెలకు కానివ్వండి, అలాగే ఆవులకి ఆ సూపర్ నేపియర్ సరిపోతూ ఉందా?
మేము రెగ్యులర్ ఇంటర్వెల్స్ కట్ చేస్తానే మళ్ళీ మాకు ఇందులో వచ్చినటువంటి ఎరువునే మేము ఘనజీవామృతము, తర్వాత అన్నిటిని ఆ కోళ్ళ ఎరువు అది అన్ని కలిపి వేసుకొని వేయడం వల్ల గడ్డి ఫాస్ట్ గా పెరుగుతుంది బాగా. దాన్ని ఆరు ఎకరాల్లో అన్నది సూపర్ నేపియర్ వేసుకోవడం జరిగింది. మళ్ళీ ఒక రెండు ఎకరాల్లో వరి వేసుకుంటాం. ఆ వరి గడ్డి ఉంటుంది మా దగ్గర, టూ టైమ్స్ వరి వేస్తాం. తర్వాత హెడ్జ్ లూసన్ గడ్డి కూడా ఒక రెండు ఎకరాలు వేసుకోవడం జరిగింది. సో ఇవన్నీ కలుపుకొని వేసుకుంటాం కాబట్టి ఆ సరిపోతుంది. మళ్ళీ ఇప్పుడు ఏం చేసామంటే సమ్మర్ కాబట్టి సమ్మర్ లో గడ్డి తక్కువ వస్తుంది అనే ఉద్దేశంతో మేము ఏం చేసాము అంటే ఈ యొక్క గడ్డి, ఆ జొన్న గడ్డి ఉంటది కదా, సో ఒక నాలుగు నుంచి ఐదు కటింగ్లు వస్తుంది. సో అలాంటి గడ్డిని కూడా వేసుకోవడం జరిగింది. అంటే సమ్మరు వింటరు దాన్ని బట్టి ఆ ఎప్పుడు కూడా గడ్డి అనేది తక్కువ రాకూడదు అన్న ఉద్దేశంతో వాటన్నిటిని వేసుకోవడం జరిగింది.
ఓకే, ఇప్పుడు మీ dairy farm లో మొత్తంగా ఎన్ని ఆవులు, ఎన్ని గేదెలు ఉన్నాయి? ఆవుల మీద గేదెల మీద నెలకి మీకు ఈ dairy farm మీద ఎంత ఆదాయం ఉంది?
ఇప్పుడు వచ్చేసి మనకు చూసుకున్నట్లయితే అండి, మనకు పాలిచ్చే ఆవులు పదకొండు ఉన్నాయి. పాలిచ్చేవి, పాలిచ్చే బర్రెలు అంటే గేదెలు తొమ్మిది ఉన్నాయి. సో మనకు ఈ ఆవుల నుంచి ఒక పూటకి ఆ నలభై నుంచి యాభై లీటర్లు పాలు వస్తాయి ఏవి ఆవుల నుంచి. అదే గేదెల నుంచి మనకు ఒక పూటకి అంటే నాలుగు నుంచి అవి ఐదు లీటర్లు ఇస్తాయి. ఒక పూటకి వచ్చేసి మనకు తొమ్మిది ఉన్నాయి. తొమ్మిదిలో ఆ ఒక నలభై నలభై నుంచి యాభై లీటర్లు అవి కూడా మనకు పాలు వస్తాయి అన్నట్టు ఆ గేదెలు. సో ఇవి అవి రెండు కలిపి రెండు పూటలకి మనకు ఒక one twenty to one twenty litres పాలు వస్తాయి మనకు ఒక రోజుకి. సో ఒక రోజుకి మళ్ళీ మనం పాలు అమ్ముతా ఉన్నాము, దాంతో పాటు కొంచెం నెయ్యి చేస్తా ఉన్నాము. నెయ్యి కూడా అమ్మడం జరుగుతుంది, పాలు అమ్మడం జరుగుతుంది. అవి సిటీలో కస్టమర్స్ ఉన్నారు, రెగ్యులర్ గా రోజు పొద్దున్నే మన వెహికల్ వెళ్తుంది అన్నట్టు పాలు తీసుకొని. సో కూరగాయలు ప్లస్ పాలు అన్ని కలిపి ఇవ్వడం జరుగుతుంది కస్టమర్స్ కి. సో మనము గేదె పాలు వన్ ట్వంటీ రూపీస్, సో అదే విధంగా ఆవు పాలు. ఈ విధంగా మనకు ఒక రోజుకి ఆ వంద లీటర్లు పాలు అయితే మనం ఇప్పుడు ఎయిటీ టు హండ్రెడ్ లీటర్ పాలు ప్రొడక్షన్ అమ్మడం జరుగుతుంది, కస్టమర్స్కి ఇవ్వడం జరుగుతుంది. దాన్ని బట్టి క్యాలిక్యులేట్ చేసుకోవాలి. మళ్ళీ దీంట్లో ఖర్చు కూడా మనకు మెయింటెనెన్స్ కూడా కొంచెం దానాలు అవి దానా కూడా మెయిన్ గా చున్నీలు అవి ఇవి కొనడం జరుగుతుంది వాటికి. మళ్ళీ దాంతో పాటు మనం ఏం చేస్తామంటే మినరల్స్ కోసం అనేసి రాక్ సాల్ట్ రాక్ సాల్ట్ అన్నవి ఆ గడ్డలు గడ్డలు వాటి దగ్గర పెట్టడం జరుగుతుంది. అవి నాకుతా ఉంటాయి దానా తినేటప్పుడు. మళ్ళీ దాంతో పాటు బెల్లము, బెల్లము ప్లస్ ఆయిల్. బెల్లము ఒక నెలలో రెండు సార్లు దానాలో కలిపి పెడతాము ఐరన్ కోసం అనేసి, ఐరన్ డెఫిషియన్సీ అవి రాకుండా ఉండాలని. తర్వాత వచ్చేసి ఆయిల్, ఆయిల్ కూడా మస్టర్డ్ ఆయిల్ అంటే ఆవాల నూనె. ఆవాల నూనె కూడా మనము ఒక వారానికి ఒకసారి దానాలో అంటే ఎండుగడ్డి పచ్చిగడ్డి కలుపుతాం కదా, ఆ ఎండుగడ్డికి పట్టించి పెట్టడం అన్నది జరుగుతుంది.
అంటే మేడం మంత్లీగా అంటే నెలవారీ ఇప్పుడు వర్కర్స్కి కానివ్వండి, అలాగే పశువులకు వేసేటువంటి దానా కానివ్వండి, అసలు ఈ షెడ్కి మెయింటెనెన్స్ ఎంత అవుతుంది, మీకు ఎంత ఆదాయం వస్తుంది?
మెయింటెనెన్స్ ప్రకారం చూసుకున్నట్లయితే మనకు రెండు families only for dairy maintenance కి అండి. ఆ టూ ఫ్యామిలీస్ ఈచ్ ఫ్యామిలీకి మనకు ట్వంటీ ఫైవ్ థౌజండ్ నుంచి థర్టీ థౌజండ్ వాళ్ళకు శాలరీస్ ఉంటాయి. మళ్ళీ తర్వాత ఈ యొక్క దానా కొంచెం మనం ఎండుగడ్డి అవసరమైనప్పుడు ఎక్స్ట్రాగా కొనుక్కుంటా ఉంటాము. దానికి మాకు టూ వీక్స్కి ఒకసారి ట్వంటీ థౌజండ్ అన్నది దానికి అవుతా ఉంది. మళ్ళీ చున్నీలు అవి ఇవి కలిపి కూడా ఒక ట్వంటీ ఫైవ్ థౌజండ్ అవుతుంది టూ వీక్స్కి ఒకసారి. అంటే ఒక నెలకు ఒక యాభై వేలు దానికి ఖర్చు అవుతా ఉంది ఇన్ని మెయింటెనెన్స్కి. మళ్ళీ మధ్యలో మధ్యలో మెడికేషన్కి doctor charges, veterinary doctor charges, మళ్ళీ మెడిసిన్స్ వాటికి వీటికి కలిపి ఒక నెలలో ఎలా లేదన్నా మూడు వేల నుంచి ఐదు వేల రూపాయలు ఖర్చు అవుతా ఉంది. సో ఇవన్నీ కూడా చూసుకుంటే మనకి ఆ ఒక ఎనభై వేల నుంచి తొంభై వేల రూపాయలు ఖర్చు అవుతుంది.
ఓకే.
ఆ షెడ్ వేసుకోవడానికి ఫస్ట్ ఇనిషియల్ గా వేసుకుంటాము. షెడ్ అంటే మనకు ఉన్నటువంటి ఆ బేసిక్ వనరులను బట్టి మనం వేసుకుంటాము. అందరూ సోఫిస్టికేటెడ్ గా అందరూ వేసుకోలేరు. ఉన్న దాంట్లో అంటే మనకు ఎంత మన దగ్గర ఎంత వెచ్చించగలము దాన్ని బట్టి షెడ్ వేసుకోవాల్సి ఉంటది. మళ్ళీ వీటికి
అంటే అవని ఫామ్ లో dairy farm వరకే ఎంత వరకు పెట్టుబడి పెట్టారు, ఇప్పుడు ఎంత రాబడి ఉంది?
ఓకే అవని ఫామ్ లో పెట్టుబడి గురించి మాట్లాడుకుంటే ఈ షెడ్ చూడొచ్చు మీరు. ఇది బేసిక్ షెడ్ ఎలా ఉంది అని, దీని ఖర్చులు ఇవంతా చూసుకున్నట్లయితే ఇప్పుడు మళ్ళీ కూడా కొంచెం ఎక్స్టెండ్ చేసుకోవడం జరుగుతా ఉంది. చిన్న పిల్లలకు కూడా సపరేట్ చేయడం కోసం అనేసి. మళ్ళీ అక్కడ చూస్తే ఫ్రీగా మొత్తం కూడా ప్రీ కాస్ట్ వాళ్ళు వేసుకోవడం జరిగింది. ఎందుకంటే ఇవి మెయిన్ ప్రధాన పంటలలోకి వెళ్ళకుండా ఇక్కడే తిరుగుతాయి, లోపటే తిరుగుతాయి. ఇక్కడ ఉన్నటువంటి నాలుగు నుంచి ఐదు ఎకరాలు స్థలం ఉంది, ఫ్రీ స్థలము. అక్కడే వాటి కాళ్ళు పట్టేయకుండా అలా ఇలా ఉండడం కోసము ఒక ఈవినింగ్ ప్లస్ మార్నింగ్ పాలిచ్చిన తర్వాత అలా వదిలేస్తే అలా తిరుగుతాయి. మళ్ళీ వాటి ప్లేస్లలోకి వాళ్ళు వచ్చేస్తాయి. మళ్ళీ అవి సూడు బర్రెలు అయితే వాటికి కొంచెం ఎక్కువ స్థలం అన్నది ఫ్రీ ప్లేస్ అనేది వదులుకోవడం జరిగింది. ఇక్కడ ఈ ప్రీ కాస్ట్ కి మనకు ఈ షెడ్ కి ఆ లెక్కలేసుకున్నట్లయితే ఇంకా మనకి బాగానే ఖర్చు అయింది. స్టార్టింగ్ లో ఒకసారి పెట్టుకుంటాము, ప్లస్ ఇంకా మనకి ఇది ఉండిపోతుంది పర్మనెంట్ గా.
ఓకే.
మళ్ళీ తర్వాత ఇంకా డైలీ ఖర్చులు మీరు ఎట్లా లేదన్నా అవి ఇవి అది ఇది అని చూసుకుంటే ఇన్ని ఆవులకి అవని ఫామ్ లో మాకు ఒక ఎయిటీ టు నైన్టీ థౌజండ్ అన్నది ఖర్చే వస్తుంది.
ఓకే.
మళ్ళీ పాల పరంగా ప్రొడక్షన్ అయితే బాగానే ఉంది. మార్కెటింగ్ ని బట్టి మనకు ఆదాయం ఉంటుంది. డిమాండ్ బాగా ఉంటే ఆదాయం అన్నది కూడా బాగుంటది అన్నట్టు.
అంటే చాలా మంది ఈ మధ్య కాలంలో చూసుకున్నట్లయితే dairy farm మీద ఆదాయం లేదు అని చెప్తూ ఉన్నారు. మరికొంతమంది ఏమో లేదు లేదు dairy farm మీద చాలా ఆదాయం ఉంది అన్నట్లుగా అంటే కొన్ని యూట్యూబ్ ఛానల్స్లో కూడా చూపిస్తూ ఉన్నారు.
అవును
ఏంటి అసలు దేంట్లో వాస్తవం ఉంది?
సార్, మనం ఇప్పుడు ఆ ఉన్నది ఉన్నట్టు మాట్లాడుకుందాము. ఎందుకు అంటే ఇప్పుడు నెలకు మెయింటెనెన్స్ కి లేబర్ ఛార్జెస్, తర్వాత వాటికి దానాలకి ఖర్చు అయితే ఒక మినిమంలో యాభై గేదెలు ఉన్నా కానీ మనకు ఒక లక్ష వరకు అయితే ఖర్చు వస్తుంది. ఇప్పుడు గడ్డి పండిస్తాము కానీ గడ్డి అక్కడ నుంచి ఆవుల వరకు రాదు కదా, మనం కట్ చేసుకోవాలి, దానికి చాప్ కట్టర్ ఉండాలి, మనిషి ఉండాలి, ట్రాక్టరో లేదా ఏదో తీసుకెళ్ళాలి, వాటి ఖర్చు, కరెంట్ ఛార్జెస్ అన్ని కూడా ఉంటాయి. మళ్ళీ ఇక్కడ చూసుకున్నట్లయితే ఎండాకాలం వాటికి దోమలు ఈగలు రాకుండా ఫ్యాన్స్ ఆ ఖర్చు ఉంటది. తర్వాత అయితే నేనేం చెప్తాను, ఆదాయం ఎప్పుడు వస్తుందంటే మనము వీటి నుంచి వచ్చింది ప్రతి ఒక్కటి కూడా జాగ్రత్తగా మార్కెటింగ్ చేసుకున్నప్పుడే మనకు ఆదాయం వస్తుంది. ఏదో మనం తీసుకొని ముప్పై రూపాయలకు నలభై రూపాయలకు పాలు డైరీ ఫార్మ్స్ కి వేస్తే మాత్రం ఆదాయం చాలా తక్కువే ఉంటది. చాలా మంది ఇప్పుడు నాకు తెలిసిన వాళ్ళు యంగ్స్టర్స్ ఓన్లీ దేశీ ఆవులు పెట్టి నెయ్యి రెండు వేల నుంచి రెండు వేల ఐదు వేల వరకు రెండు వేల ఐదు వందల వరకు అమ్ముతా ఉన్నారు. వాళ్ళు చాలా సంతృప్తిగా ఉన్నారు. అక్క మేము ఇలా పెట్టుకున్నాము, మాకు చాలా హ్యాపీగా ఉంది, రోజు ఇంత ఆ రోజు రెండు మూడు లీటర్లు అమ్మినా మాకు మూడు ఒక ఏడు వేల నుంచి ఎనిమిది వేలు నెయ్యి ఇంటి దగ్గర అమ్ముడు పోతుంది. అలా అంటే మార్కెటింగ్ ని చేసుకునే దాన్ని బట్టి ఆ మన కెపాసిటీని బట్టి ఉంటది సార్. మనం అలా లేదు, మనం ఏదో ఎవరో చెప్పారు ఎవరినో చూసి పెట్టుకుంటే మాత్రం లేదు, కష్టపడాలి, మార్కెటింగ్ కోసము కష్టపడాలి, మంది మనం ఎక్స్పోజ్ చేసుకోగలగాలి, చూయించుకోగలగాలి. మనలో ఉన్నటువంటి నిజాయితీ ప్యూరిటీగా ఉన్నప్పుడు మనకేముండదు. మేము ఇక్కడ వచ్చేసి గడ్డి కూడా పూర్తి న్యాచురల్ గానే, ఎందుకంటే పూర్తి ప్రకృతి సిద్ధంగానే ఇక్కడ వ్యవసాయం చేస్తున్నాం కాబట్టి ఆవులకి దానా కోసం గడ్డి కోసం పెంచేటువంటిది కూడా పూర్తిగా ఎటువంటి కెమికల్స్ కానీ ఏవీ లేకుండా పూర్తిగా ప్రకృతి సిద్ధంగానే పండిస్తున్నాం. మళ్ళీ దీని నుంచి వచ్చే పేడ అవి కూడా జీవామృతము, ఘనజీవామృతం చేస్తున్నాం. మళ్ళీ దాన్ని డీకంపోజ్, ఇప్పుడైతే మేము ఇంకా బయోగ్యాస్ ప్లాంట్ ను కూడా ఇన్స్టాల్ చేయబోతా ఉన్నాం. మళ్ళీ బయోగ్యాస్ ప్లాంట్ చేయడం వల్ల ఏంటంటే దాని నుంచి వచ్చే గ్యాస్ ఇక్కడ ఉన్నటువంటి వర్కర్స్ కి, ఇక్కడ పనిచేసే వాళ్ళకి ఫుడ్ కూడా ఇక్కడనే పెట్టాలనే ఉద్దేశం అన్నట్టు. అది గ్యాస్, బయోగ్యాస్ నుంచి గ్యాస్, మీథేన్ గ్యాస్ ని వంట గ్యాస్ గా ఉపయోగించుకుంటాం. తర్వాత వచ్చేసి మనకు ఆ స్లర్రీ చాలా వాల్యుబుల్ అన్నట్టు. దీని నుంచి వచ్చిన బయోగ్యాస్ ఆ కి మనము గ్యాస్ రిలీజ్ కాగా వచ్చిన స్లర్రీ అన్నది పూర్తిగా డీకంపోజ్, అంటే గ్యాస్ అన్నది మీథేన్ గ్యాస్ అన్నది రిలీజ్ అయిన తర్వాత ఆ స్లర్రీ అలాగే మనము డైరెక్ట్ గా మొక్కలకి వేసుకోవచ్చు. చాలా ఆ మంచి పోషక విలువలు ఉన్నటువంటి మట్టికి మనం మళ్ళీ ఇప్పుడు మామూలు పేడ పచ్చి పేడ వేస్తే మీథేన్ గ్యాస్ అనేది రిలీజ్ అవుతుంది కాబట్టి మొక్కల దగ్గర మట్టిలో వేరు పురుగులు, తర్వాత వేరే ఆ వాసనకి వేరే పెస్ట్ అనేది అట్రాక్ట్ అవ్వడం జరుగుతుంది. కానీ మనం బయోగ్యాస్ చేసిన తర్వాత ఆ స్లర్రీ వచ్చింది అలాగే డైరెక్ట్ చెట్లకు వేసినా ఎటువంటి గ్యాస్ స్మెల్ రాదు. ప్లస్ అది డీకంపో డీకంపోజిషన్ కూడా చాలా బాగా అవుతుంది. ఆ స్లర్రీలో ఉన్నటువంటి ఆ పోషక విలువలు, ఆ స్లర్రీని కూడా స్లర్రీని కూడా మనము సాలిడ్ ఒక సైడ్, దాన్ని లిక్విడ్ ఒక సైడ్ చేసుకొని స్ప్రే కూడా చేసుకోవచ్చు. చాలా వరకు అప్పుడు మనకు సాగు ఖర్చులు అన్నవి సగానికి సగం తగ్గుతాయి. ఈ డైరీ ప్రొడక్షన్ వల్లనే అది వస్తుంది అన్నట్టు. సో అప్పుడు సాగు ఖర్చుల్లో సగానికి సగం ఇన్పుట్ వాల్యూస్ తగ్గుతాయి ఈ డైరీ ప్రొడక్షన్ ఉండడం వల్ల. అంటే పాడి పంట ఉంటేనే లాభం అండి. ఓన్లీ మనకు పాడి ఉంటే మాత్రం మార్కెటింగ్ బాగా చేసుకుంటేనే లాభం. ఇప్పుడు నేను కూడా చెప్తాను, ఖర్చు ఇంత అవుతుంది. ఇప్పుడు ఒక ఫ్యామిలీ మనకు పాల ఈ యొక్క పాడి దాంట్లో పాడి పరిశ్రమలో పని చేయాలి అంటే మనకు బీహార్ వాళ్ళు చాలా బాగా చేస్తారు. వాళ్ళు వాళ్ళే చాలా గట్టిగా కూడా పని చేస్తారు.
ఓకే.
వాళ్ళకు మనకు ఎక్కడ లేదన్నా ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల వరకు ఒక ఫ్యామిలీకి ఇవ్వాలి మనం. సో ఇలా యాభై నుంచి అరవై డైరీ ఉన్నట్లయితే మనకు రెండు ఫ్యామిలీస్ అవసరం. గడ్డి కోసుకొచ్చే వాళ్ళు, కటింగ్ చేసే వాళ్ళు, క్లీన్ చేసే వాళ్ళు, పాలు పిండుకోవాలి, ఇంకా ఓన్లీ పూర్తిగా ఏదొచ్చినా వాళ్ళే చూసుకోవాలి.
ఓకే.
వాళ్ళ ఖర్చే మనకు ఏమంటారు, వాళ్ళకి ఇచ్చే శాలరీసే మనకు యాభై వేల నుంచి అరవై వేలు ఉంటాయి ఖర్చు. మళ్ళీ దానికి దానా, మళ్ళీ మెడిసిన్, అవన్నీ చూసుకున్నట్లయితే ఖర్చులు అయితే బాగా ఉంటాయి. దానికి తగ్గట్టు దీని ప్రోడక్ట్ ప్రతి ఒక్కటి కూడా ఆవు పేడ, మూత్రము ప్రతిదీ మనం మార్కెట్ చేసుకున్నప్పుడే మనకు ఆ వాల్యూ. ఒట్టి పాలు మనం dairy farm లో పోసొస్తామంటే మాత్రం నష్టమే అని చెప్తాను నేను.
ఓకే.
అయితే మళ్ళీ ఇక్కడ మనకు ఈ యొక్క ప్రెగ్నెన్సీ కోసం మనము అన్నది ఎటువంటి ఇంజెక్షన్స్ కూడా వాడము. మనము ఆ వీర్యాన్ని కూడా ఎక్కించం అన్నట్టు. మనకు ఎద్దులు కూడా ఉన్నాయి, చాలా బలమైన ఎద్దులు. అదే పనిగా అవును, ఆవుల కోసం రెండు రెండు ఎద్దులు ఉన్నాయి.
అంటే గేదెల కోసం ఒక దున్నపోతుంది, అలాగే ఇక్కడ గిర్రావుల కోసమేమో ఎద్దులు ఉన్నాయి.
ఆ రెండు ఎద్దులు కూడా మనము చాలా క్రాసింగ్ కి ఆ డాక్టర్ పర్యవేక్షణలో డాక్టర్ వచ్చి వాటిని ఒక దగ్గర ఆ కట్టేసిన తర్వాత అవి న్యాచురల్ గానే ఎటువంటి మనం ఇంజెక్షన్ల ద్వారా అలా ఏమీ కాదు, ఓన్లీ న్యాచురల్ పద్ధతిలోనే ప్రెగ్నెన్సీ అన్నట్టు.
అంటే క్రాసింగ్ కి వాటిని వాడుతూ ఉంటారు.
సో ఇక్కడ అది చూసుకున్నట్లయితే వాటికి పెట్టేటివి కూడా పూర్తిగా న్యాచురల్ గా పండించినవి, ఆర్గానిక్ అంటే మనం ఇంకా ఏమని చెప్పచ్చు, పూర్తిగా ప్రకృతి సిద్ధంగా పండించి, ఎటువంటి కెమికల్ ఫీడింగ్ లేదు, ఏదీ లేదు. సో చాలా పాలు పౌష్టికమైనవని చెప్పచ్చు.
Okay madam, thank you so much.
Thank you.